నాకు తెలిసినటువంటి సమాచారం, భారత రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాశారు. అది కొంతమందితోటి మామూలుగా కొంతమందిని ఆయన రాజ్యాంగాన్ని రాసే క్రమంలో కొంతమంది సపోర్ట్ కూడా తీసుకున్నారు. తీసుకున్న తర్వాత తీసుకున్నటువంటి ప్రతి అంశాన్ని ఎవరైతే ఏం చెప్పారో ఆ చెప్పినటువంటి ప్రతి అంశాన్ని ఆయన పరిగణనలో తీసుకున్నాడు.
వెళ్ళమ్మ పైకి వెళ్ళి అంకుల్, టైం అవుతుంది.
పరిగణనలో తీసుకొని ఫైనల్గా ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఏది అవసరం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఉన్నటువంటి వారు ఆనాటి కాలంలో వీళ్ళు ముడ్డికి మామూలుగా తాటాకు మూతికి ముంత కట్టుకొని తిరిగేటటువంటి సమయంలో ఆయన ఆ టైంలో ఆ బాధలన్నీ అనుభవించాడు.
పైన కింద అంకుల్.
అక్కడ జరుగుతున్నటువంటి ఆ యొక్క పరిస్థితిని ఆయన జ్ఞానవంతుడు కనుక చదువుకున్నటువంటి వాడు అవన్నీ మామూలుగా చూసి ఎలా ఉండకూడదు అనేటటువంటి ఆయన సంకల్పాన్ని చక్కగా చదువుకొని దాన్ని రాజ్యాంగం రూపంలో, ఆ రాజ్యాంగ రూపంలో మామూలుగా ఆయన రాశాడు అనేటటువంటి మాకు తెలిసినటువంటి విధానం. నాకు చదువులేదు, అది మీ నుంచి పెద్దలు చెబుతుంటే విన్నటువంటి మాటలే. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా భారతదేశంలో ఆయన రాసినటువంటి రాజ్యాంగం అమలవుతానే ఉంది. ప్రతి ఒక్కళ్ళకి స్వేచ్ఛ స్వాతంత్రాలు అనేది రాజ్యాంగం వల్లే వచ్చింది. ఈనాడు మామూలుగా ఆ రాజ్యాంగం అనేది లేకపోతే ఈనాడు మామూలుగా ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా కుట్టుకొని చచ్చేవాడు జనం. ఎందుకు కారణం ఏందయ్యారంటే ఇక్కడ కులం ఒకటి అడ్డం వస్తుంది. రెండోది మామూలుగా ఈ మధ్యకాలంలో లేటెస్ట్గా మా చిన్నతనంలో ఒక రకంగా ఉండేది. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ అనే కొంతమంది బయలుదేరి ఆ దేవుడినే పూజించాలి, ఈ దేవుడు ఉండకూడదు, ఆ దేవుడు ఉండకూడదు అని. కానీ భారత రాజ్యాంగ నిర్మాత ఏం చెప్పాడంటే స్వేచ్ఛనిచ్చాడు. నీ ఇష్టం, ఎవరైనా ఏ దేవుడినైనా పూజించుకోవచ్చు, ఈ దేశంలో ఆ స్వతంత్ర హక్కు ఉంది. కాబట్టి ఒకళ్ళు ఇప్పుడు నువ్వెందుకు పూజించాలి అనేటటువంటి విధానం లేదు. నీ ఇష్టం వచ్చినటువంటి వారిని నువ్వు పూజించుకో, నీ ఇష్టం వచ్చినటువంటి పని నువ్వు చేసుకో, నీ ఇష్టం వచ్చినటువంటి నడక నువ్వు నడు. కాకపోతే ఏంటంటే ఆ నడిచేటటువంటి నడకలో పక్కవాడికి ఇబ్బంది లేకుండా చేయండి అని చెప్పి ఆయన తన రాజ్యాంగంలో మామూలు స్పష్టంగా రాశాడు. ఎవరికి ఇబ్బంది కలగకూడదు, స్వేచ్ఛ స్వాతంత్రం అనేది ప్రతి ఒక్కరికి. మనుషులంగా మనం పుట్టాం కాబట్టి, మనుషులంగా జీవిస్తున్నాం కాబట్టి అలాంటివి ఉండాలి అనేది ఆనాడు మామూలుగా ఆయన పడ్డటువంటి శ్రమను జ్ఞాపకం చేసుకొని రాబోయే కాలంలో భవిష్యత్ తరాల్లో ఉండేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా అది ఉపయోగపడాలనేటటువంటి విధానంలో భారత రాజ్యాంగాన్ని ఆనాటి కాలంలోనే ఆయన మామూలు కూర్చొని ఎంతో పెద్ద చదువు చదివాడు అని చెప్పి చెబుతారు. ఎంత చదివాడు అనేది మనకు తెలియదు. మన సహోదరుడు చెప్పాడు, ఒక గృహాన్ని చూపించి ఇది మన అంబేద్కర్ గారి ఇల్లు అని అంటేను ఎంత ఇల్లు కట్టుకున్నాడా అని చెప్పి అన్నా నేను. అయ్యా, ఆయన ఉండటానికి కట్టుకున్నది కాదు, ఆయన పుస్తకాలకి ఆ ఇల్లు కట్టాడయ్యా అని చెప్పి చెప్పాడు. అట్లే ఏంటంటే మామూలుగా ఆయన ఎన్ని పుస్తకాలు చదివితే అంత ఇల్లు కట్టుకుని ఆ పుస్తకాలు అందులో దాచిపెట్టాడు. ఎంత జ్ఞానం మామూలుగా ఆ పుస్తకాల్లో మామూలుగా ఆయన ఆ జ్ఞానాన్ని తీసుకున్నాడు. అంత జ్ఞానంతో మామూలుగా రాజ్యాంగాన్ని మామూలు ప్రజలందరి కోసం, ఈ 150 కోట్ల మంది ప్రజలకే కాదు ప్రపంచానికే భారత రాజ్యాంగం ఆదర్శం అని చెప్పి చెప్తారు. ఏ దేశంలో ఇలాంటి రాజ్యాంగం లేదని చెప్పి ఎంతోమంది జ్ఞానవంతులైనటువంటి వాళ్ళు చెప్పినటువంటి మాట, ఒప్పుకున్నటువంటి మాట.
ఒప్పుకున్న మాట.
అలాగే మామూలుగా మన కోసం, మన ప్రజల కోసం ఇక్కడ మామూలుగా కుల, మత, ప్రాంతీయ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి భారత రాజ్యాంగం సమానత్వం కల్పించింది. అది ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ గారే చేశారు. అది ఆయనకే చెల్లింది. జై భీమ్.
జై భీమ్.